రైతులకు కేంద్రం నుంచి అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి pmkisan Samman Nidhi Yojana పథకం మన యొక్క కేంద్ర ప్రభుత్వం రేపు రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9.4 వేల కోట్ల రైతుల ఖాతాల్లోకి నిధులైతే విడుదల చేయబోతున్నారు. అలాగే ఈసారి pmkisan Samman Nidhi Yojana పథకాన్ని భారీగా పెంచుతూ కేంద్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఎంత మేరకు పెంచారు, 19వ విడత డబ్బులు అనేది ఎంత మొత్తంలో మన ఖాతాలోకి రాబోతున్నాయి, అలాగే ఈ యొక్క వీడియోలో అర్హులు అవునా కాదా అనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. కేంద్ర ప్రభుత్వం దాదాపుగా 2 నుంచి 3 లక్షల మందిలో దాదాపుగా ఈ యొక్క అర్హులు అందరినీ కూడా అనర్హులుగా గుర్తించి తొలగించడం జరిగింది. ఈ వీడియో చూసినటువంటి వాళ్లకు డబ్బులు వస్తాయా రావా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. రైతుల ఖాతాల్లోకి ఎంత డబ్బులు వేయబోతున్నారు, ఏ ఏ రైతులకు ఈ డబ్బులు జమ అవుతాయి, ఎప్పుడు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చి అమలు చేస్తున్నటువంటి అనేక రకాల పథకాలలో రైతులకు ప్రతి సంవత్సరం కూడా 6,000 రూపాయల చొప్పున నేరుగా పెట్టుబడి సహాయాన్ని అందించే పథకమే pmkisan Samman Nidhi Yojana పథకము. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలోకి మన కేంద్ర ప్రభుత్వం ఒక సంవత్సరానికి 6,000 వేస్తుంది. అందులో ఒక విడతగా 2,000 రూపాయలు, మరొక విడతలో 2,000 రూపాయల చొప్పున దాదాపుగా 3 విడతల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం నేరుగా ఒక ఏడాదిలో రైతులకు పెట్టుబడి సహాయం కింద 6,000 రూపాయలు చేకూరుస్తుంది. ఇందులో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎవరైతే సొంత భూమి కలిగినటువంటి అర్హత కలిగినటువంటి రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ యొక్క మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని 2019లో ప్రారంభించింది. 2019లో ప్రారంభించి ఇచ్చినటువంటి స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వము 18వ విడత డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేసింది. ఇక తాజాగా మనకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము 19వ విడతకు సంబంధించి విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ యొక్క 2024 సంవత్సరంలో మనకు ఈ 2 విడతల డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మనకు 17వ విడత కింద కేంద్ర ప్రభుత్వం మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి వారణాసి పర్యటనలో భాగంగా మన ప్రధానమంత్రి మోడీ గారు ఈ డబ్బులను విడుదల చేశారు. ఇక రీసెంట్గా మహారాష్ట్రలో అయితే దీపావళి కానుకగా కేంద్ర ప్రభుత్వము pmkisanకి సంబంధించి 18వ విడత డబ్బులు కూడా విడుదల చేయటం జరిగింది. ఇక తాజాగా ఈ యొక్క న్యూ ఇయర్ నుంచి సంక్రాంతి లోపల రైతుల ఖాతాల్లోకి pmkisan డబ్బులు విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే దాదాపుగా ఈ యొక్క అర్హులు అందరినీ కూడా ఫిల్టర్ చేశారు. ఫిల్టర్ చేసినప్పుడు అందులో 2 నుంచి 3 లక్షల మంది అనర్హులు అని కేంద్ర ప్రభుత్వం గుర్తించి వారిలో ఈ యొక్క pmkisanకి సంబంధించి తొలగించడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే pmkisanకి సంబంధించిన పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మనకు ఈ యొక్క న్యూ ఇయర్ లేదా సంక్రాంతి లోపల మనకు కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్కరి ఖాతాల్లోకి 4,000 రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు. ఎందుకు 4,000 పడతాయి అని తెలుసుకోబోయే ముందుగా మనకు ఈ యొక్క pmkisanకి పెంపుకు సంబంధించిన అప్డేట్ క్లియర్గా చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో pmkisanకి సంబంధించి ఈ యొక్క డబ్బులు పెంచాలని కేంద్ర ప్రభుత్వానికి రైతు సంఘ నేతలు, రాజకీయ నేతలు, సంఘ సంస్కరణ నేతలు అందరూ కూడా వినతులైతే సమర్పిస్తూ ఉన్నారు. రైతులకు మనకు ఈ యొక్క పెట్టుబడి సహాయాన్ని పెంచితే ఎంతైనా సరే లబ్ధి చేకూరుతుందని, కొంచెం ఆర్థికంగా నిలదొక్కుంటారు అనే ఉద్దేశంతో రైతులకు కేంద్ర ప్రభుత్వం కొత్తగా 2024 బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కూడా 2024-25కు సంబంధించిన బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కూడా ఆ యొక్క బడ్జెట్లో స్పెషల్గా మనకు రైతులకు సంబంధించి కొంత అమౌంట్ అయితే తీశారన్నమాట. సేమ్ అదే విధంగా ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకైతే పెట్టుబడి సహాయాన్ని అయితే డబ్బులు రెట్టింపు అయితే చేస్తున్నారని అప్డేట్ అయితే వస్తుంది. ఇదే గనక నిజమైతే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఇస్తున్నటువంటి 6,000 రూపాయలతో మరొక 6,000 రూపాయలు కూడా ఇస్తారు. అంటే ఇక నుంచి మనకు ఒక విడతలో 4,000 రూపాయల చొప్పున మొత్తంగా 3 విడతలు కలిపి 12,000 రూపాయలు అయితే రైతుల లబ్ధి అనేది చేకూరుతుంది. ఈ 12,000 రూపాయల్లో మనకు కనిపించినటువంటి అమౌంట్ అంతా కూడా 2025 నుంచి వస్తుంది. కాబట్టి దాదాపుగా ఎవరికైతే ఈ యొక్క అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. అందులో కూడా మీరు అర్హత సాధించాలి అంటే ఖచ్చితంగా మీకు కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టింది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. అందులో భాగంగా మనం క్లారిటీగా చూసుకుంటే ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉండి, రేషన్ కార్డు కలిగి ఉండి 5 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉన్నటువంటి రైతులు ఉంటారో వాళ్ళు కూడా జెన్యున్గా వ్యవసాయం చేస్తూ ఉంటారో అటువంటి వారికి మాత్రమే మనకు ఈ యొక్క pmkisan పథకాన్ని మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. అందులో భాగంగానే మీరు గనక ఇప్పుడు వరకు ఈకేవైసీ చేసుకోకపోతే దయచేసి మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్లకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని తీసుకెళ్ళండి, ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. వాళ్ళు అక్కడ ఓటీపీ ద్వారా మీకైతే pmkisan పథకానికి మీ యొక్క ఆధార్ కార్డు లింక్ చేసి వేలిముద్ర అయితే వేయిస్తారు. దీన్నే ఈకేవైసీ అంటారు. ఈ యొక్క ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ యొక్క pmkisan పథకానికి సంబంధించిన 19వ విడత డబ్బులు అయితే పడతాయి. అందులో భాగంగా ఇప్పుడు దాదాపుగా చాలామంది రైతులు ఇంకా కూడా మన యొక్క దేశవ్యాప్తంగా 30% మంది ఈకేవైసీ అనేది చేసుకోలేదని తాజాగా నిర్వహించిన సర్వేలో తేలింది. ఈ యొక్క సర్వేలో భాగంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఎవరైతే pmkisanకి సంబంధించి బెనిఫిట్ అయితే పొందాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని మరొకసారి గుర్తు చేసింది. ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఎవరైనా సరే ఉంటే మీకు ఖచ్చితంగా ఆ కారణం వల్లనే ఇదైతే ఆగిపోయి ఉంటుంది. వాళ్ళు గనక ఇప్పుడు ఈకేవైసీ చేసుకుంటే వారందరికీ కూడా ఈ యొక్క 19వ విడతలో 2000 విడుదల చేసేటప్పుడు అదనంగా మరొక 2000 అయితే వస్తాయి pmkisan పథకానికి సంబంధించి. 18వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు మొత్తంగా చూసుకున్నట్లయితే 18, 19 రెండు కలుపుకుంటే 4000 రూపాయలు ఈ యొక్క రైతులకైతే పడుతుంది. ఎవరైతే కొత్తగా ఈకేవైసీ చేసుకుని రెడీ చేసుకుని ఉంటారో వారికి మాత్రం ఖచ్చితంగా pmkisan పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు పడతాయి. ఈ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం మనకు తాజాగా కొన్ని రూల్స్ ప్రవేశపెట్టి వాటి ప్రకారం అయితే డబ్బులను అయితే రైతులకు ఇవ్వాలని ఇప్పుడైతే మనకు కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టింది. ఈ pmkisan పథకానికి సంబంధించి పెంచినట్లయితే ఇప్పటి నుంచి మనకు రైతుల ఖాతాల్లోకి మనకు ప్రతి 3 నెలలకు ఒకసారి లేదా 4 నెలలకు ఒకసారి మన ఖాతాల్లోకి 4000 అయితే పడతాయి. గతంలో మనకు pmkisan 18వ విడత చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క 9.73 కోట్ల మంది ఖాతాల్లోకి pmkisan డబ్బులు అయితే విడుదల చేశారు. ఈసారి మనకు అదే విధంగా 2 లక్షల మంది అంటే 2 లక్షల మందిని ఈకేవైసీ చేసుకోమని కారణంగా వారిని తీసివేయడం జరిగింది. pmkisan వెబ్సైట్లోకి వెళ్తే దాంట్లో మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. దానిలో 19వ విడతకు సంబంధించిన అర్హుల లిస్ట్ అనేది చూసుకోవచ్చు అనమాట. అర్హుల లిస్ట్లో మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. టోటల్గా మనకు జనవరి అంటే న్యూ ఇయర్ లేదా సంక్రాంతి వరకు ఈ లోపు అయితే ఖచ్చితంగా అయితే డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం వేయడానికి సిద్ధమైంది. ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.